వ్యవసాయం, కూలి పనులు, వ్యవసాయ పనులు, భూమి అస్సలు లేదు.
అంతేనండి. హ్మ్. లేదు.
మీరేం చేస్తారమ్మా?
మేము ఇళ్ళ పనులు చేస్తామండి.
ఇళ్లల్లో పనులు చేస్తారు. నీకు ఎన్ని ఇళ్లల్లో చేస్తావు?
ఒక 2 ఏళ్ళు చేస్తాను.
చేస్తాం 2, 3 ఇళ్ళు చేస్తాం.
2-3 ఇళ్లల్లో. ఎంత వస్తుంది
నె నెలకొచ్చి
200, 300 అట్లా వస్తుంది.
నెలకి? 200, 300.
300. అంట్లు తోమేసి ఒక
అంట్లు తోమేసి అన్నం పెడతారు. ఇంకా అన్నం పిల్లలకి పెట్టుకుని తింటారు సార్.
అన్న 3 ఇల్లు చేస్తే నెలంతా కలిపితే 900 అట్ట వస్తుంది. దానికన్నా కరువు పనికి పోతే
వస్తాయి అవి కూడా 300, 400 వస్తాయి.
రోజుకు వస్తాయి అవి.
రోజు రాను గానీ
400.
అదే కదా మరి జాబ్ కార్డ్ అంటే అదే కదా కరువు పని అంటే. మరి మనం ఇంత పైనుంచి ఇంత శ్రమ పడుతున్నా కింద లెవెల్లో గ్యాప్లు ఎందుకు ఉంటున్నాయి? మీకు జాబ్ కార్డ్ అనేది ఉందా? ఆధార్ కార్డు ఉందా?
ఉందండి.
ఆధార్ ఉంది. రేషన్ కార్డు ఉందా?
ఉందండి.
మరి ఇంతకన్నా అర్హత కలిగిన వాళ్ళు ఇంకెవరుంటారు ఉపాధి పనికి?
హ్మ్.
ఇంతకన్నా పేదలు ఎవరుంటారు?
వీళ్ళకి జాబ్ కార్డ్స్ లేని
ఓకే, అది సరే. ఎంపీడీఓ జాబ్ కార్డు తక్షణమే రావాలి వాళ్ళకి. కరువు పని పెట్టాలి. కరువు పని మనం 100 రోజులు ఇస్తున్నామా?
100 డేస్.
ట్రైబల్కి ఎక్కువ ఇస్తున్నామా?
ట్రైబల్ అని డిఫరెన్షియేట్ 100 డేస్.
100 రోజులు ఇస్తున్నాం. 100 రోజులు పని వస్తుంది నీకు కరువు పని. కరువు పనికి పోతూ కూడా ఈ ఇల్లు నువ్వు వదలాల్సిన పని లేదు, ఇవి చేసుకొని వెళ్ళిపోవచ్చు నువ్వు.
సరే సార్.
సరేరా?
లేదండి.
మా అత్తయ్య ఉంది.
అత్తయ్యని పెట్టు, పెట్టి ఇద్దరు పోరాడండి. ఇద్దరు వెళ్తే ఆదాయం ఎక్కువ వస్తుంది. ఆదాయం వస్తే అప్పుడు పిల్లలకి బాగా చదివించవచ్చు, మంచి గుడ్డలు కూడా మంచిగా కట్టచ్చు, బాగుండొచ్చు. సెల్ఫ్ కావాలా, నీ ఇంటికి ఏమైనా చేయాలా? రెండిట్లో ఒకటే చేస్తాను, రెండు చేయలేను కదా.
ఆ! ఇల్లు చేయండి. వంట వంట ఇల్లు కావాలి సార్.
ఇంటికే చేయాలా? ఆటో పెడితే రోజు డబ్బులు బాగా సంపాదిస్తావా?
అంటే మురుకు పెట్టారు సార్.
ఇల్లుకి ఎలాగైనా 3.5 లక్షలు వస్తుంది.
ఆ!
సర్లే, ఇల్లుకు 3.5 పెడదాము, గవర్నమెంట్ నుంచి వచ్చేది 3.5 లక్ష ఇంటికి పెడదాము.
సార్.
నీకు ఆటో ఒకటి కొని పెడతాము. మొత్తం 1.5 లక్ష అయ్యేటట్టయితే ఒక 50-60 వేలు మనం కట్టేస్తాం, మేము కడతాం.
హ్మ్.
మిగతాది ఫైనాన్స్లో పెడతాం.
హ్మ్.
తోలుకుంటావా? బ్యాంకులో లోన్ ఇప్పిస్తాం తక్కువ వడ్డీతో. నీకు వచ్చా ఆటో తోలడం?
తోలుతాం సార్. లైసెన్స్ లేదు సార్.
లైసెన్స్ ఉందా?
నేను నేర్చుకున్నాను సార్. మా కుర్రోళ్ళు ఉంటేను కుర్రోళ్ళ దగ్గర నేర్చుకున్నాను.
లైసెన్స్ ఇప్పిద్దాం, ఏమన్నా ఇప్పించు. నీకు తాగుడు అవి లేవు కదా, మంచోడివే, ఏం లేదు.
నాకైతే అలవాటు సార్. బీడీగా బడిగా అసలు ఏమి లేదు.
అటైతే నీలాంటి వాడే కావాలి మాకు. మేము హెల్ప్ చేసినా కూడా నీకు బాగుపడిపోతావు నువ్వు. ఒక వారం లోపల ఈ అబ్బాయికి లైసెన్సు మన ఆర్టీఓ డిటిఓతో మాట్లాడి లైసెన్సు ప్లస్ ఆటో 1 వీక్లో అబ్బాయి చేతికి రావాలి. లోన్ ప్రాసెస్. పిల్లలు ఏం చదువుతున్నారు?
ఒక పిల్ల 8 సార్. ఒక పిల్లేమో 7, ఒక పిల్లేమో 4 సార్. ఎటు వెళ్ళరు సార్ మన కళ్ళ ముందు పిల్ల కళ్ళ ముందు ఉంటుంది కదా సార్ మనం.
మీ కాడనే ఉండాలా, కళ్ళ ముందే ఉండాలా?
ఉండాలి. పిల్లలు కూడా ఉండలేరు సార్.
ఉండలేరు వాళ్ళు కూడా.
హ్మ్. ఎందుకంటే
సరే కూర్చోండి.
వాళ్ళు మాట్లాడండి అమ్మ. వీళ్ళు కొంచెం ఏజ్డ్‌గా ఉన్నారు.
కృష్ణ ఈయనేనా? ఈ పాప ఎవరు?
మనవరాలు. నీ బిడ్డ ఈమె ఎక్కడ?
Vijayawada
Guntur దగ్గర.
బొమ్మిడేల
బొమ్మిడాయలు అమెరికన్ హాస్పిటల్ గుంటూరు దగ్గర.
ఏం హాస్పిటల్ అమ్మా అది? American ఆంకాలజీయా?
cancer హాస్పిటల్లో పెడతారు. American Institute of Oncology.
okay. మరి ఆడ ఉచితంగానే చేస్తున్నారా?
ఆ!
ఆరోగ్యశ్రీ మీద చేశారు కానీ సార్
ఆరోగ్య
దాంట్లో చేస్తున్నారు.
10 రోజులు వెళ్ళటం రావటం.
ఇంకో 10 రోజులు వెళ్ళాలా?
ఆహా,
10 రోజులు ఆగాక రమ్మన్నారు.
ఫస్ట్ నుంచి వెళ్ళటం రావటం తిరగటం స్కానింగ్లు.
అవునా? ఎంత అయింది నీకు?
50 ఇప్పుడు వరకు 50,000 అయింది మా చేతి డబ్బులు.
50,000 అయింది.
అయ్యి ఎవరన్నా పక్క వాళ్ళు ఇచ్చారు.
వాళ్ళు ఇల్లు ఇచ్చారు. ఓ, నేను 50,000 నీకు ఇస్తానులేమ్మా.
మాకేం లేదు సార్.
ఓకే. నీకు బ్యాంక్ అకౌంట్ ఉందా? ఉచితంగా ఇచ్చారు.
ఉచితంగానే ఇచ్చారు.
ఉచితంగా ఇచ్చారు.
అన్నదమ్ములు తోడుకాళ్ళు.
సరేలే. ఈ 50,000 బ్యాంకులో అట్లా పెట్టుకొని మళ్ళీ ఏదన్నా నిన్ను పిలిచి వైద్యానికి అటు ఇటు వెళ్ళి రావడం అటు ఉంటే పెట్టుకో.
మళ్ళీ
Sir story అది.
500 అట్లా వస్తుంది.
300కే 200కే లేని.
ఎవరు ఆ రైతు ఇస్తాడా?
పొలంలో కొట్టే
తీరా పట్టిన తర్వాత నాకు తెలియదు పోనాడా?
వస్తారు వస్తారు, చేను కాడికి వస్తారు, చేను కాడికి వస్తారు.
వీళ్ళతోనే అవసరం ఎక్కువ ఉంటుంది సార్.
మళ్ళీ ప్రాణంతోనే ఉంటాయి అవి.
చచ్చిపోతారు.
ఓ, డబ్బులు ఇవ్వకపోతే మళ్ళీ ఆయన పొలంలోనే వదిలేయచ్చు. జాబ్ కార్డు కూడా పెట్టి ఉపాధిలో పనిస్తాము. మీ అమ్మని పొదుపులో కూడా పెడతాము. రేపు పొద్దున ఏదన్నా పొదుపులో వస్తుంది కాబట్టి లోన్ అది పెట్టుకోవాలంటే పెట్టుకోగలుగుతుంది.
పోలీసు.
పోలేసు. మీ పిల్లలు ఎంతమంది?
నాకు ఇద్దరు ఆడపిల్లలు.
ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళు వాళ్ళ పిల్లలు.
ఈ అమ్మాయి పెళ్లి చేశాను.
పెళ్ళయింది, ఆమె బిడ్డ.
భర్త చనిపోయాడు. భర్త చనిపోయాడు.
భర్త చనిపోయాడు. ఆమెకి ఆమె పిల్లోడు వాడు.
పెళ్లి చేయలే. ఆహా, ఈ పిల్లలు ఇద్దరు. ఈ అమ్మాయి పెళ్లి చేయలే.
వీళ్ళిద్దరు. ఆ అమ్మాయికి ఇంకా పెళ్ళి కాలేదు. ఓకే ఓకే. మీరు ఇప్పుడు ఈ పిల్ల మీతోనే ఉంటుంది, మీ దగ్గర ఉంటుంది.
మా దగ్గర ఉంటుంది.
ఆ పిల్ల మీ దగ్గరే ఉంటుంది. భర్త ఎలా చనిపోయాడమ్మా?
భర్త చెరువు మీద కాపలాకి వెళ్ళి అక్కడ కరెంట్ షాక్ కొట్టి చనిపోయాడు.
కరెంట్ షాక్ కొట్టి చనిపోయాడు. ఇక్కడ ఐసిడిఎస్ ఆఫీసర్ ఎవరున్నారు? సిడిపిఓ పెట్టేయండి. ఎవరికి? ఆ బిడ్డకి. ఆమెకి పెడితే ఆమెకి 20 ఏళ్ల వయసు వచ్చేదాకా నెలకి 4,000 రూపాయలు వస్తాయి. నెలకి 4,000 రూపాయలు, సంవత్సరానికి సుమారు 48,000 20 ఏళ్ల వయసు వచ్చేదాకా వస్తాయి. మిషన్ వాత్సల్యలో తండ్రి లేడు కాబట్టి ఆమెను పెట్టి నోట్ చేసుకో.
నేను చేస్తాను.
నువ్వు ఏదో తలకాయ ఊపి వెళ్ళిపోయి నాదేం పడుతుందిలే అనుకోవద్దు. ఓకే, ఇచ్చేవాళ్ళు గవర్నమెంట్ ఇస్తుంది, మనం చేసేవాళ్ళం మనం. ఓకే, మన చేతి నుంచి ఏమి ఇవ్వట్లేదు. ఎంపీడీఓ గారు, you please take care of that. ఆమె మిషన్ వాత్సల్యలో ఇప్పుడే మీరు ప్రపోజల్ పంపండి.
6,000 పింఛను ఇస్తున్నారు.
6,000 వస్తుంది.
మా ఆయన అంటున్నా ఎల్లు పట్టణ వెళ్తాడు.
ఎలికలు పట్టడానికి వెళ్తాడు. ఎంత వస్తుంది నీకు రోజుకి?
ఎంత ఇస్తారు? 20 రూపాయలు ఇస్తారు వీళ్ళకి.
రోజుకి ఎంత వస్తుంది?
రోజుకి వస్తే 500, 600.
500 600 వస్తుంది. ఎంపీడీఓ గారు, వీళ్ళకి జాబ్ కార్డు పెట్టేయండి. మీరు వీళ్ళని డ్వాక్రాలో ఇంక్లూడ్ చేసుకోండి. బడ్డీ కొట్టు అడుగుతున్నావా? ఎవరు ఎవరు ఉంటారు బడ్డీ కొట్టులో? ఎవరు కూర్చుంటారు?
ఉంటా నేను నేను పని చేయలేనుగా నేను ఉంటాను.
ఎవరో ఒకరు ఉంటారు. ఏం అమ్ముతావు అందులో బడ్డీ కొట్లో?
ఏమంటే పిల్లలు తినేటి
పిల్లలు తినేటివి అవి అమ్ముతావా? ఓకే. నువ్వు ఎలాగూ పనికి వెళ్ళలేవు కాబట్టి ఓకే. ఎంత కావాలి బడ్డీ కొట్టుకి? లోన్ పెడదాం. నేను ఒక 50,000 ఇస్తానమ్మా, మిగతాది లోన్ కూడా పెడతారు, పెట్టి చేస్తారు. అందులో నుంచి మళ్ళీ నెల నెల లోన్కి కట్టేసుకోవాలి. ఎంపీడీఓ గారు హౌసింగ్ కూడా వెంటనే శాంక్షన్ చేపించి, హౌసింగ్ ఇందాక ఫ్యామిలీలు అన్నిటికీ కూడా 3.5 లక్ష వస్తుంది.
అన్నిటికీ హౌసింగ్ చేస్తారు.
ఆ 3.5 లక్షలు వచ్చిన కాడికి కడతాం మనం.
కానాటి కొండయ్య. మీరేనమ్మా? మీరేనమ్మా? మీ పేరేంటమ్మా?
ఇక్కడే ఉన్నాడా? ఏం పేరమ్మా?
ఉప్పు దుర్గ.
ఏ ఊరు?
కామివారిపాలెం.
ఏం పని చేస్తారు?
పొలం పనులండి. పొలం పని.
పొలం పని చేస్తారు. ఎంత వస్తుంది రోజుకి?
600, 700 వస్తాయండి.
600 700 వస్తుంది. ఒకరికే ఇద్దరికా?
ఇద్దరు.
ఇద్దరికి కలిపియా? ఏంటమ్మా పొలం పని అంటే?
చెనక్కాయ పీకటానికి, వెనక ఎలుకలు తవ్వుతానికి వెళ్తామండి.
చెనక్కాయలు పీకడం, ఎలికలు పట్టడం. నీ బిడ్డ?
మా అబ్బాయి.
ఓకే. ఆయన కూడా వ్యవసాయం పనులకే వస్తాడా?
వస్తాడండి.
యాక్చువల్‌గా ఖాళీలు ఉన్నాయి.
వాళ్ళు ఏ ఊర్లో వాళ్ళు ఉన్నారో వాళ్ళ హ్యాబిటేషన్లో ఉందా?
112 ఉన్నాయి. నేను చెక్ చేసి అరుంబాక అని ఉంది సార్. అరుంబాకలో చెక్ చేస్తాను. హ్యాబిటేషన్‌లో చెక్ చేస్తాను.
ఫస్ట్ సైట్ అలాట్ చేయండి.
ఎస్.
తర్వాత ఉపాధి పనికి కార్డు ఉందా?
లేదండి.
ఉపాధి ఎంపీడీఓ గారు, మీరు ఎంటైర్ మండల్లో ఉన్న యానాదులందరికీ ఉపాధి కార్డు రావాలండి.
జాబ్ కార్డ్ చేస్తాను. జాబ్ కార్డ్స్.
Not only Yanadi, every tribe, all ట్రైబ్స్ని మీరు డ్రైవ్ మోడ్లో వెళ్ళండి.
హ్మ్.
అందరికీ కార్డు రావాలి. వీళ్ళకు ఇంకా ముందుగానే కార్డు రావాలి. రేషన్ కార్డు ఉందా?
ఉందండి.
ఆధార్ కార్డు ఉందా?
ఉందండి.
గ్రేట్. ఎప్పుడు వచ్చింది ఆధార్ కార్డు మీకు?
నాకు చాలా రోజులు అవుతుందండి.
చాలా రోజుల నుంచి ఉంది. Very good. Okay. So ఇళ్ళ స్థలం ఇస్తాము, ఇల్లు కూడా శాంక్షన్ చేస్తాము. మీకు ఉపాధి కరువు పనికి కార్డు ఇస్తాము. నీకు ఇప్పుడే తల్లికి వందనం రాదు కదా ఈమెకి, ఇంకా బుడ్డ పిల్లే
పిల్లలు ఒక అమ్మాయి 10 ఏళ్ళని ఉంది.
పెద్ద పిల్ల బల్లేకి వెళ్తుందండి.
పెద్ద అమ్మాయి ఉంది.
బడికి వెళ్తుంది.
10 ఏళ్ళ అమ్మాయి.
మరి ఆ తల్లికి వందనం వస్తుందా నీకు?
వస్తుంది.
వచ్చింది.
ఓ very good. ఇంకేం కావాలని అడుగుతుంది ఈమె?
ఎడ్యుకేషన్ సపోర్టే అడుగుతున్నారు. సైకిల్ అడుగుతున్నారు సార్. సైకిల్.
సైకిల్ శాంక్షన్ ఈరోజే ఇస్తాము. సైకిల్ అంతా ఒక 5,000 రూపాయలే అవుతుంది, ఇచ్చేస్తాం అది.
ఓకే.
ఏమయ్యా వంశీ? సైకిల్ కావాలి. పిల్లను ఎన్నో క్లాస్ ఇప్పుడు?
ఐదండి.
ఎక్కడైనా రెసిడెన్షియల్లో వదిలేద్దామా?
వద్దులేండి.
బాగా చదువు చెప్పే కాడ.
మా ఊళ్ళోనే చదివిస్తాను.
హాస్టల్లో వద్దా?
వద్దులేండి.
రెండో పాప ఈ పాప.
చిన్న 2 ఇయర్స్.
ఓకే. సైకిల్ ఇద్దామమ్మా, ఇంటి స్థలం ఇద్దాము, ఉపాధి కార్డు ఇస్తారు, పొదుపులో కూడా పెడదాం మిమ్మల్ని. మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు ఇంకొక 50,000 నా సైడ్ నుంచి ఇస్తాను, సైకిల్ కాకుండా. ఓకేనా? రైట్.
అత్యంత వెనకబడిన వాళ్ళు, అత్యంత పేదలు, అత్యంత చదువురాని నిరక్షరాస్యులు, అత్యంత ఇబ్బందికర పరిస్థితుల్లో పనిచేసేటోళ్ళు. నాకు ఏమిటి టార్గెట్? వీళ్ళకి మేలు చేశానంటే నిజమైన వాళ్ళకి చేశాను అని అర్థం.
మా తమ్ముడు సార్ రాలేదు.
ఇతను వీళ్ళెవరు
వీళ్ళిద్దరూ అవ్వలేదు సార్.
లేదా ముగ్గురికి గాల.
అవలా.
వీళ్ళేం పనులు చేస్తున్నారు?
కూలి పని చేసుకోవడం.
వ్యవసాయమేనా?
కూలే.
ఓకే. ఎలుకలు పట్టడానికి పోతున్నారా?
ఆ ఎలుకలు పడతారు, చేపలు పడతారు, కూలి పని చేస్తారు.
పోతున్నారు, కూలి పనులకు వెళ్తున్నారు. ఓకే. తాగుళ్ళ అలవాట్లు అట్లా ఉన్నాయా? ఏం లేవు. పనులు చేయలేదు.
అంతే, ఇంకేం చేయలేదు.
ఈ అబ్బాయి కూడా చేయలేడు. ఏం అడుగుతున్నారు వీళ్ళు?
వీళ్ళు హౌస్.
ఉందా?
ఉంది ఉంది, మా అమ్మకే ఉంది, అమ్మ పేరు మీద
అదే అమ్మ పేరు మీద ఉంది. ఓకే, దానికి హౌస్ శాంక్షన్ చేద్దాము. ఎంపీడీఓ గారు ఆ పిల్లలిద్దరికి కూడా నాకు తెలిసి జాబ్ కార్డులు ఉండవు. ఉపాధి పనులు, కరువు పని, ఆధార్ ఉంది.
ఉందండి. ఉంది.
సో